కథాస్రవంతి.
స్వర్గీయ శ్రీమతి పుల్లూరి జగదీశ్వరి గారి స్మృత్యర్థం వారి కుమారుడు శ్రీ పుల్లూరి నవీన్ సౌజన్యంతో తెలుగు సాహిత్య వారపత్రిక సినీవాలి నిర్వహించిన చిన్న కథల పోటీలో బహుమతి పొందిన కథ అవ్యక్త రాగం. రచన శ్రీ PVR Sivakumar. వినిపిస్తున్నది Pappu భోగారావు.
శ్రీ PVR Sivakumar జననం నవంబర్ 1951, రచయితగా డిసెంబరు 1965. వీరి బాల్యమంతా విజయవాడలో గడిచింది. వృత్తిరీత్యా మెకానికల్ ఇంజనీర్. ప్రస్తుత నివాసం ముంబై. 55 ఏళ్లు దాటిన రచనా ప్రస్థానంలో ఇప్పటిదాకా వివిధ పత్రికలలో 300 దాకా కథలు ప్రచురితమయ్యాయి. 9 నవలలు సీరియల్స్గాను మాసపత్రికల నవలానుబంధాలుగాను వచ్చాయి. 72, 82 సంవత్సరాల మధ్య ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రంలో అనేక నాటికలు, కథలు, పూలజల్లు వంటి కార్యక్రమాలు, ఈనాడు దినపత్రికలో టూకీగా శీర్షిక, ఆదివారం అనుబంధంలో వ్యాసాలు, మినీ కథలు, సితారలో వ్యాసాలతో పాటు సినిమా సమీక్షలు విరివిగా వచ్చాయి. విపులలో 50 దాకా వివిధ భాషల అనువాద కథలు వచ్చాయి. ఆనాటి ఆంధ్రపత్రిక మొదలుకొని ఈనాటి స్వాతి సపరివార పత్రిక, సహరి, జాగృతి, విశాలాక్షి, విశాఖ సంస్కృతి వంటి పత్రికలలో సుమారు 30 కథలకి బహుమతులొచ్చాయి. కొన్ని కథలు కన్నడ భాషలోకి అనువదించబడి మయూర, ప్రియాంక, తరంగ పత్రికలలో ప్రచురితమయ్యాయి. ఊరి చివరి ఇల్లు కథ ప్రియాంక మాసపత్రిక అనువాద కథల పోటీలో అనువాద రచయిత్రికి ద్వితీయ బహుమతి తెచ్చిపెట్టింది. వీరి నవలలు శమంత హేమంత, జీవన పోరాటంలో ఆశల ఆరాటం, ఆచరణల్లో ఆదర్శాలు, కస్తూరి, రాగంలో రంగులు గొలుసు నవల. కథా సంపుటాలు PVR Sivakumar కథానికలు, కిరణం, అతిథి దేవుడు, నీదేగాని నీదే కాదు మొదలగునవి.
నరసింహం కోపంతో చిందులు తొక్కుతున్నాడు. ఆయన భార్య సుమతి వంటింట్లో పని తెమలక కాళ్ళు తొక్కుతోంది. ఒక్క పని వేళకి తెమలదు. సమయపాలన అన్న మాట నీ డిక్షనరీలో లేనే లేదు. క్షణం అటు ఇటు అయితే సహించలేను నన్ను, క్యాలెండర్లు తప్ప జన్మలో గడియారం వైపు చూడని నిన్ను కలిపాడే ఆ బ్రహ్మదేవుని అనాలి. కర్మ కర్మ. 50 ఏళ్లుగా నా శక్తి కొద్దీ శతపోరినా నిన్ను ఆవగింజంత మార్చలేకపోయాను. అష్టోత్తరం మొదలెట్టేశాడు నరసింహం. ఇహ ఆయన్నెవరూ ఆపలేరు. మగమహారాజులు మీకే హాల్లో కూర్చుని పనులు పురమాయిస్తారు. చేతికందు సేవలు చేసేవాళ్లు ఉంటే నేను చేతులు సమయపాలన. అయినా ఈ మనిషికి జవాబు చెప్పబోవడం అగ్నిలో ఆజ్యం పోసినట్టే. ఈ ఊళ్ళో పుట్టినందుకు ఉగ్రనరసింహావతారమే వచ్చింది. కట్టుకున్న ఇల్లాల మీద ఇసుమంత అనురాగం ఆప్యాయత లేవు. ఎంతసేపు ఒంటికాలిపై లేవటమే తప్ప ఓ మెప్పు లేదు. అసలు మనిషి మీద లక్ష్యమే లేదు. అలవాటే అయినా భర్త ధోరణికి మనసులోని సణుక్కుంటూ వీలైనంత త్వరగా వంటిల్లు సర్దుకుని బయటపడే ప్రయత్నంలో మునిగిపోయింది సుమతి.
ఆ ఊరివారు అత్యంత మహిమగల దేవుడిగా నమ్మి కొలిచే ఉగ్రనరసింహుడు ఆ ఊరిలో శతాబ్దాల క్రితం స్వయంభూగా వెలిసిన దేవుడు. ఏడాదికి ఒకసారి ఆ స్వామికి అత్యంత వైభవంగా జరిగే ఉత్సవాలకి చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. ఉత్సవ సందర్భాలలో స్వామివారి మహిమ 100 రెట్లు అధికంగా ఉంటుందని, ఆ సమయంలో స్వామివారు భక్తులను సులభంగా అనుగ్రహిస్తుంటాడని భక్తుల నమ్మకం. అందుకే ఈ ఉత్సవం జరిగే 9 రోజులు భక్తులు స్వామి దర్శనం కోసం తొక్కిసలాడతారు. ఆ 9 రోజులలో స్వామివారికి జరిగే ప్రత్యేక సేవలు దేశంలోని ప్రముఖ రాజకీయ నాయకులు, సినీ తారలు, ఇంకా సమాజంలో పలుకుబడి డబ్బుగల మహారాజులు వంతులు వేసుకుని జరిపిస్తూ ఉంటారు. ఆ సేవలలో పాల్గొనే భాగ్యం సగటు భక్తుడికి లభించదు. అన్ని రోజుల్లో జరిగే సేవలు ఒకెత్తు, ప్రత్యేకించి ఆఖరి రోజు రాత్రి జరిగే పవళింపు సేవ ఒకెత్తు. నవరాత్రుల్లో జరిగిన సేవలకి సంతృష్టి చెందిన నరసింహస్వామి ఆ పవళింపు సేవలో తన ఉగ్రరూపాన్ని ఉపసంహరించుకుని ప్రసన్నవదనుడై భక్తులకి దర్శనమిస్తాడని ప్రతీతి. అయితే గర్భాలయంలో జరిగే పవళింపు సేవకి కేవలం 25 మంది భక్తులకు మాత్రమే ప్రవేశం. స్థలాభావం ఒక కారణం. ఆ సమయంలో కనీసం ఆలయ ప్రాంగణంలోనైనా ఉండాలన్న భావంతో పవళింపు సేవ జరిగినంతసేపు బయట వేసిన పందిట్లోనే భజనలతో పరవశిస్తూ ఉంటారు భక్తులు. ఆ ఉదయం 2 గంటల క్యూలో నిలబడి దైవదర్శనం చేసుకున్నారు నరసింహం, సుమతి. రాత్రి జరగనున్న పవళింపు సేవ సమయాన పందిట్లో స్థానం సంపాదించుకోవటానికే నరసింహం పడుతున్న హడావిడి. ఆలస్యమైన కొద్దీ క్యూ పెరిగిపోతుంది. 8 గంటలు దాటుతూ ఉండగా బయటపడింది సుమతి. ఆలయానికి బయలుదేరారు దంపతులు. పెద్ద పెద్ద అంగలేసుకుంటూ నడుస్తున్నాడు నరసింహం. పవళింపు సేవలో పాల్గొనే మహద్భాగ్యం, పాల్గొనగలమన్న ఆశ ఈ జన్మకు లేవు. కనీసం ఆ వేళకి పందిట్లోనైనా చోటు కోసమైనా తొందరగా బయలుదేరుదామన్న ధ్యాస లేదు. నాన్పుడు మేళం దొరికింది, నాన్పుడు మేళం. పుణ్యం కొద్దీ పురుషుడు అన్నట్టే కర్మ కొద్దీ పెళ్ళాం అని కూడా అనాల్సింది. రొప్పుతూనే గొణుగుతున్నాడు. వెనకే వస్తున్న భార్యకి వినబడ్డా వినబడకపోయినా గొణగడం డ్యూటీ అన్నట్టుగా. ఆలయం చేరుతూనే భార్యను పట్టించుకోకుండా క్యూలో దూరిపోయాడు. సుమతి వెనకబడిపోయింది. తను ఉన్నదో లేదో పట్టించుకోవటమైనా లేదు అనుకుంది. భర్త ధోరణి ఇన్ని దశాబ్దాలుగా తెలిసిందే అయినా ఎప్పటికప్పుడు ఆమె మనసు చిన్నబుచ్చుకుంటూనే ఉంటుంది. నెమ్మదిగా తను వెళ్లి క్యూలో నిల్చుంది. నరసింహానికి ఆమెకి మధ్య 25 మంది దాకా ఉన్నారు. చివరికి ఎలాగైతేనే ఇద్దరికీ పందిట్లో జాగా దొరికింది. దూరంగా కూర్చున్న భర్తని కళ్లతో గమనించుకుంటూనే ఉంది సుమతి. నరసింహం తన భార్యతో వచ్చిన విషయమే గుర్తులేనట్టు కూర్చున్నాడు. 9:30 అవుతూ ఉండగా ధర్మదర్శనాలు ఆపివేశారు. ఆలయ ముఖద్వారం దగ్గర కలకలం మొదలైంది. పవళింపు సేవలో పాల్గొనే వీఐపీ భక్తులు బందోబస్తు మధ్య ఆలయ ప్రవేశం చేస్తున్నారు.
ఉన్నట్టుండి తననెవరో పిలిచినట్టు వినిపించి అటు చూశాడు నరసింహం. కొద్ది దూరంలో ముఖద్వారానికి దగ్గరగా నిలబడి ఉన్న వ్యక్తి అతడిని పేరుతో పిలుస్తూ చెయ్యి ఊపుతున్నాడు. కొద్ది క్షణాల తర్వాత ఆ వ్యక్తిని గుర్తుపట్టాడు నరసింహం. అతడు ఒకప్పుడు తనతో పనిచేసిన శ్రీహరి. తలలు మార్చే తెలివితో రాజకీయ వాసనను వంటబట్టించుకుని ఉద్యోగం వదిలేశాడు. ఒక మంత్రిగారికి దగ్గరై నెమ్మదిగా ఆయనకి ఆంతరంగికుడైపోయాడు. ఊరు విడిచి హైదరాబాద్ చేరాక రంగు తేలాడు, వళ్ళూ చేశాడు. తానే ఒక విఐపీలా రూపుతేలాడు. ఊహించని విధంగా శ్రీహరి అలా ప్రత్యక్షమై తనను పిలిచేసరికి ఆశ్చర్యపడ్డాడు నరసింహం. నెమ్మదిగా లేచి జనం వరసల మధ్య నుంచి చోటు చేసుకుంటూ వెళ్లి శ్రీహరిని కలిశాడు. విషయం చెప్పాడు శ్రీహరి. ఆ రోజు పవళింపు సేవలో శ్రీహరి సెక్రటరీగా ఉన్న మంత్రిగారు పాల్గొంటున్నారు. ఆయన పేరిట 5 సీట్లున్నాయి. చివరి క్షణంలో మంత్రిగారు వారి సతీమణి కాక అనుయాయుల కోసం తీసుకున్న 3 సీట్లలో ఒక వ్యక్తి రాకపోవడంతో ఒక జాగా మిగిలింది. సమయానికి నువ్వు కనిపించావు. నీ అదృష్టం పండింది. నీకే సంవత్సరం ఉగ్రనరసింహుడి పవళింపు సేవా భాగ్యం అబ్బింది. వచ్చేయి మాతో అన్నాడు నవ్వుతూ శ్రీహరి. ఒక్క క్షణం నోట మాట రాలేదు నరసింహానికి. ఆ భగవంతుడు ఎదురొచ్చి అడగని వరం ఇస్తున్నట్టు తోచింది. నమ్మలేనట్లు నిలబడిపోయాడు. పద పద అన్నాడు శ్రీహరి తొందర పెడుతూ. ఒక్క క్షణం, మా ఆవిడ అదిగో అక్కడ కూర్చుంది, పిలుస్తాను అన్నాడు స్పృహలోకి వచ్చిన నరసింహం. చెప్పి వస్తావా? కాదు, పిలుచుకొస్తాను. చికాకు పడ్డాడు శ్రీహరి. ఒక్కటే ఉంది ఖాళీ, నీతో మీ ఆవిడ రావటం కుదరదు, ఆవిడికి చెప్పి నువ్వొచ్చేయి. వెనక్కి తిరిగి చూశాడు నరసింహం. కళ్ళు ఇంతలు చేసుకుని జనం మీదుగా తల సారించి ఏం జరుగుతుందో తెలియక తననే చూస్తున్న సుమతి ఆయన కంటపడింది. 3 ముళ్ళు పడినది మొదలు 7 కట్ల సవారీ దాకా రక్తికైనా ముక్తికైనా ధర్మపత్నితోనే కదుటయ్యా జీవనం. ఏ దైవ సేవ చెయ్యాలన్నా సగం దేహంతో నా వల్ల కాదు, రెండో అర్ధభాగం కూడా ఉండాల్సిందే. దాన్ని విడిచి నేను రానులే, వెళ్ళు. అవకాశం ఇచ్చినందుకు మాత్రం నీకు శతధన్యవాదాలు, చేతులు జోడించి స్థిరంగా చెప్పాడు నరసింహం. ఆయన మాటల్లో అటువంటి మహత్తర అవకాశం చేజేతిలో వదిలేసుకుంటున్నావన్న ఆశాభంగమైనా ధ్వనించలేదు. నమ్మిన ధర్మాన్ని ఆచరిస్తున్నానన్న తృప్తితో పాటుగా భార్య మీది అనురాగంతో ఆయన ముఖంలో ఎప్పటి ఉగ్రరూపం కాక ప్రశాంతతే ద్యోతకమైంది. వింతగా చూస్తున్న శ్రీహరిని వదిలేసి వెనక్కి తిరిగొచ్చి భార్య వైపు ఏం లేదన్నట్టు చేయి ఊపి పందిట్లో కూర్చుండిపోయాడు నరసింహం. మీరింతవరకు అవ్యక్త రాగం కథ విన్నారు. రచన శ్రీ PVR Siva Kumar, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ ప్రముఖ రచయిత Dr Prabhakar Jaini గారి ప్రధాన సంపాదకత్వంలో వెలువడిన సినీవాలి సాహిత్య వారపత్రికలో ప్రచురించబడింది.
ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి.
ఎప్పుడూ మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.